హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. నన్ను ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ ఆ విశ్వం ధన సంపదను, ధనధాన్యాలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇస్తున్నాను. నా వాక్కు బ్రహ్మవాక్కు అయి కూర్చుంటుంది. ఎస్, కనుక ముందుగా మనం డబ్బును అట్రాక్షన్ చేయాలంటే మనం డబ్బును, ఆ విశ్వాన్ని, ఆ విశ్వశక్తిని అనంతంగా, విశ్వశక్తి, అనంతమైన విశ్వశక్తి మన లోపల ప్రవేశించాలన్నా ఆ ఎనర్జీ, ఆ యాటిట్యూడు, ఆ ఫైరు అద్భుతంగా మనలోకి రావాలంటే నేను ఇప్పుడు ఆ విశ్వాన్ని ఆహ్వానిస్తున్నాను. ఆ విశ్వశక్తిని నా లోపల ఆహ్వానిస్తున్నాను. ఆ విశ్వశక్తి నా లోపల వచ్చిన తర్వాత ఆల్రెడీ ఉంది, ఇప్పుడు మేలుకొలుపుతున్నాను. నేను లైవ్లో చూపిస్తాను ఇప్పుడు ఎలాంటి బీజాక్షరంతో ఆ ఎనర్జీని, ఆ సోర్స్ని మనం అద్భుతంగా మారిపోగలం. యాటిట్యూడ్ మారిపోతుంది, ముఖఛాయలు మారిపోతుంది, చాలా అద్భుతమైన పవర్ఫుల్ పవర్ఫుల్ పదాలు వస్తాయి. ఎస్, ముందు మీరు అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఆదివారం అమావాస్య రోజు చూసి, ఆ అమావాస్య రోజు ఉంటే నైటు మార్వాడిస్ చేసే అద్భుతమైన తంత్ర ఇది. వాళ్ళు ఉప్పు ఒక మట్టి ప్రతిమ చూసుకొని ముట్టు అది మన ఉంటుంది కదా, అది ఒకటి తీసుకొని మట్టిది దాంట్లో ఉప్పు వేయండి. ఉప్పు ఫుల్గా ఉప్పు వేసి దాని మీద రావి ఆకు ఒకటి తీసుకోండి. దాని మీద శ్రీమని రాయండి. ఏం రాస్తారు? శ్రీం, శ్రీమని బీజాక్షరం రాసి దాని మీద ఈ ఉప్పు మీద అది పెట్టి దాని మీద 8 ఒత్తులతో అష్టలక్ష్మి దీపాన్ని వెలిగించాలి. అష్టలక్ష్మి దీపాన్ని వెలిగించాలి. ఎప్పుడు? అమావాస్య, శుక్రవారంతో అమావాస్య వచ్చినా పౌర్ణమి ఉన్నా ఆ రోజు నైట్ 12 గంటలకి అందరు పడుకున్నప్పుడు అప్పుడు చేయాలి. అష్టలక్ష్మి ఆగమనం చేసుకోవాలి. ఓకేనా? అది నాకు ఫోన్ చేస్తే ఇంకా ఎలా చేయాలో నేను చెప్తాను. ఇది చాలా సీక్రెట్ అండి, చాలా సీక్రెట్. కనుక నేను చేసి ఇవాళ చాలా అద్భుతంగా అలా చేయొచ్చు. మీ ఇంటి దగ్గర కానీ మీ దగ్గరలో బిల్వ చెట్టు, మారేడు దళం చెట్టు ఉన్నా అక్కడికి పోయి ఒక అద్భుతమైన తంత్ర చేయాల్సి ఉంటుంది. బిల్వ యక్షిణి అని ఉంటుంది. బిల్వ యక్షిణి అద్భుతంగా మనం చెప్పింది వింటుంది, ఓయ్ అని కూడా అంటుంది. నేను చెప్తూ ఉన్నప్పుడే అక్కడ పలుకుదమ్మ. అంత గొప్ప చాలా సీక్రెట్స్ ఉన్నాయండి.
ఇప్పుడు నేను విశ్వాన్ని ఆహ్వానించుకుంటున్నాను. కళ్ళు మూసుకొని ఓం శ్రీ హ్రైం హ్రీం క్లీం అనంత విశ్వశక్తి ఆవాహయామి. ఓం శ్రీ హ్రైం హ్రీం క్లీం అనంత విశ్వశక్తి ఆవాహయామి. ఓం శ్రీ హ్రైం హ్రీం క్లీం అనంత విశ్వశక్తి ఆవాహయామి. ఎస్. హా. <laughs> ఇది ఇది అద్భుతం. నేనే విశ్వాన్ని. చూడు, బాగా చూడు, చూడు, నా కళ్ళలో చూడండి మిత్రమా. ఈ క్షణమే మీలో ఉన్న భయాన్ని, మీలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం మీ జీవితంలో రావటానికి ఏమైతే అడ్డుపడుతుందో, నీ పేదరికాన్ని నిర్మూలించి, నీ పేదరికాన్ని తరిమిగొట్టి, నీకు పట్టిన దరిద్ర దేవతను తరిమిగొట్టి, వందల కిలోమీటర్ తరిమి ఆ దరిద్ర దేవతల గుండెల్లో నిద్రపోతాను నేను. నీకు పట్టిన దరిద్రాన్ని తరిమిగొట్టి, నీకు ఎదగకుండా ఏదైతే ఆపుతుందో దాన్ని దరిద్ర దేవత గుండెల్లో నిద్రపోతాడు విశ్వగురు. Yes yes. దేవతలను సైతం మిత్రమా వినో, దేవతలను సైతం భయంతో పరిగెత్తించిన మహిషాసురుడను నేను. దేవతలను సైతం భయంతో గడగడగడగడలాడించిన మహిషాసురుడురా నేను. చీకటి ప్రపంచాన్ని చీలుస్తూ, చీకటి ప్రపంచాన్ని చీలుస్తూ, చీకటి సామ్రాజ్యానికి అధిపతిని నేను. చీకటి సామ్రాజ్యానికి అధిపతిని నేను. ఎస్. టంకు టమార గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ శాకిని డాకిని లంకిని శంకిని అంటూ దుష్ట శక్తుని ఎడల నేను కళ్ళు తెరిచి చూసిన ఎడల వందల కిలోమీటరు తరిమే అద్భుతమైన కపాల మోక్ష కారకుడు కాల భైరవుడును నేను. కపాల మోక్ష కారకుడు కాల భైరవుడు నేను. ఎస్ మిత్రమా చెప్పు, చూడు, ఏ విశ్వమా, నిన్ను వదిలిపెట్టను నేను, నిన్ను వదిలిపెట్టను నేను, నిన్ను వదిలి అన్ని లాగేసుకుంటాను నేను. నా తండ్రి అయినటువంటి నువ్వు, నా తండ్రి అయి నువ్వు నన్ను, నేను ఏడుస్తుంటే, నేను బాధపడుతుంటే, నేను దరిద్రాన్ని అనుభవిస్తుంటే చూసి ఆనందపడుతున్నావా? చూసి ఆనందపడుతున్నావా? నా పేదరిక నిర్మూలన చేసి నన్ను రావలసిన డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని సంపూర్ణంగా అందించవయ్యా విశ్వమా, అన్ని అందించు, అందించు. తక్షణమే నన్ను ధనవంతుడిని చేయి.
నేను, నా వాక్కు విశ్వవాక్కు, నా వాక్కు ఆత్మవాక్కు, నా వాక్కు పరమాత్మ వాక్కు, నా వాక్కు ప్రకృతి పంచభూతాల వాక్కు. ఎస్, నా చూపు డబ్బు, నా మాట డబ్బు, నా వినకడి డబ్బు, కూర్చున్న డబ్బు, నిల్చున్న డబ్బు, ఎటు చూసిన డబ్బు, డబ్బే నా సర్వస్వం, డబ్బే నా ఊపిరి, డబ్బే నా ప్రాణం. డబ్బు లేని జీవితాన్ని నేను ఊహించను. రోజు రోజుకి నాలో అనంత కోటి విశ్వశక్తి నాలోకి ప్రవేశిస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. నాలో రగులుతున్న అద్భుతమైన ఆత్మశక్తి, పరమాత్మ శక్తి, ఆ గురు శక్తి, అనంతకోటి విశ్వశక్తితో రోజు రోజుకు నవ్వ యవ్వనంగా, అందంగా, ఆరోగ్యకరంగా ఉంచుతున్న నా శరీరానికి, నాలో ఉన్న అనంతకోటి ఆత్మ పరమాత్మ శక్తికి చాలా చాలా కృతజ్ఞతలు. నేను ఏది అనుకుంటే అది క్షణాల్లో నా ముందు ఉంచుతున్న, నా ఒడిలో పడేస్తున్న, నా చేతిలో పడేస్తున్న నా తండ్రి విశ్వానికి కృతజ్ఞతలు. తండ్రి, నేను నిన్ను నా తండ్రి అని భావించాను. మరి నేను నీ బిడ్డనే కదా, నేను నీ బిడ్డనే కదా. నాకు కావలసింది, నాకు రావలసింది, నాకు నువ్వు ఇవ్వవలసింది, నేను పుట్టక ముందే, నేను పుట్టినప్పుడే నా కోసం నువ్వు అన్ని సృష్టించి ఉన్న సంగతిని, రహస్యాన్ని నేను తెలుసుకున్నాను. కనుక ప్రతి ఒక్కటి నాకు డబ్బు, సంపద, అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సకల సంపదలు నాకు సంపూర్ణంగా అందించవయ్యా విశ్వమా, నాకు అందించు. ఎస్, నేను నిన్ను పడుకోనివ్వను, నీకు నేను రెస్ట్ ఇవ్వను, నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను, అస్సలు వదిలిపెట్టను నిన్ను. ఎందుకంటే నేను ఒక అద్భుతాన్ని, నేను ఒక అనంతాన్ని, సర్వశక్తులకు అధిపతిని నేను. ఎస్, సర్వశక్తులకు అధిపతిని నేను. విశ్వమా, నేను ఎవరికో అనుకుంటున్నా చుట్టూ నాలోనే ఉంటూ, నాలోనే ఉంటూ నన్ను నేను చెప్పే ప్రతి ఒక్క పదాన్ని నువ్వు వింటున్నావన్న సంగతి నాకు తెలుసయ్యా. కనుక ఈ క్షణం నుంచి నాలో వెలుగుతున్న అద్భుతమైన ఆత్మ పరమాత్మ జ్యోతి మేల్కొని ఈ అనంతమైన విశ్వశక్తిని, అనంతమైన గురుశక్తిని, ప్రకృతి పంచభూతాలను, సూర్యచంద్రుల శక్తిని నాకు సంపూర్ణంగా ప్రసాదించినందుకు నీకు నేను శత కోటి కోటి కృతజ్ఞతలు. ఈ జన్మ అద్భుతం, అనంతం. ప్రతి ఒక్క మనిషి జీవితాన్ని మైండ్కున్న 10 రకాల జాయింట్లను వదిలిపెట్టి, జాయింట్లు విప్పి వారి వారి జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందాన్ని నింపుతాను నేను. దరిద్రము తరిమికొట్టి, దరిద్రాన్ని తరిమికొట్టి నేను అడుగుపెట్టిన, నాకు ముట్టుకున్న, నా ఆశీర్వాదం తీసుకున్న వారి జీవితం అద్భుతంగా మార్చేస్తాను నేను. అనంతకోటి విశ్వశక్తి, అనంతకోటి ఆత్మ పరమాత్మ శక్తి కలిగిన అహం బ్రహ్మాస్మి తత్వమసి అంటూ మీ ముందుకు వస్తున్నాను. విశ్వమా, మిత్రమా, మిత్రులారా, ఆత్మ బంధువులారా, ఈ నెల 27వ తారీఖు, 28, 29 మహేశ్వర మహాధ్యాన చక్రం. నాకు ఇంత శక్తి సామర్థ్యం వచ్చిన ఏరియా, మా గురువర్యులు నాకు నేర్పించిన విద్య. మీ అందరికీ గురువుగా మారాలనుకుంటున్నారా? డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో సంపూర్ణ ఆరోగ్యాన్ని జీవించాలనుకుంటున్నారా? కావాలనుకుంటున్నారా? ఏదైనా మీకు ఇట్ట లాగి పడేస్తాను. మీ దరిద్రాన్ని తరిమికొట్టి ఈ నెల 27, 28, 29 3 రోజులు క్లాస్ ఉంటుంది. నాతో ప్రయాణం చేయొచ్చు మీరు. మీకు ఉండటానికి, ఫుడ్కి వీటికి లోటు ఉండదు, అన్ని ఫ్రీ ఉంటుందండి. కొన్ని లక్షల మందికి అన్నదానం ఉంటుందాడ. మహేశ్వర మహాధ్యాన చక్రం హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్ ఉంటుంది. శ్రీశైలం పోయే రూటు, శ్రీశైలం పోయే సాగర్ రూట్ అంటారు. శ్రీశైలం పోయే హైవే పక్కన కడ్తాల్ అనే ఊరు, కడ్తాల్లో పిరమిడ్ ఉంది. పిరమిడ్ దగ్గరికి రండి. నేను అక్కడ అద్భుతమైన క్లాస్ ఇస్తాను. మీ జీవితం ఎలా మారిపోతుందంటే మీరు జీవితంలో ఊహించలేరు. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అందుకే మనం మనిషి జన్మ పొందామండి. కానీ ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా నేను పేదవాడిని అని గరీబీ గారడిలో మునిగిపోకు మిత్రమా, గరీబీ గారడిలో మునిగిపోకు. నీకోసం ఒక అద్భుతమైన ప్రపంచం ఎదురు చూస్తుంది. కింద చూడకు, భయపడకు, కళ్ళలో చూడు, పైకి చూడు, కళ్ళలో చూడు, పైకి చూడు, అంతే. కింద చూడొద్దు, అటు ఇటు చూడకు మిత్రమా. గుడిలో ఉంటుంది నంది, ఊళ్ళో ఉంటుంది పంది. గుడిలో ఉంటుంది నంది, ఊళ్ళో అంటే తెలుసుగా. అలాగా బురదలో చెప్పకూడదు, గొర్రెలాగా ఒక బర్రెలాగా జీవించడానికి మనం పుట్టలేదు. అద్భుతంగా, అనంతంగా, గొప్ప డబ్బు సంపదలతో అద్భుతమైన జీవితాన్ని గడపటానికే మనిషి జన్మ పొంది వచ్చాం మనం. మన తండ్రి 100కు 1000 లక్ష రెట్లు విశ్వమే మన ఆత్మకు తండ్రి. ఎందుకంటే మనిషి చనిపోయినప్పుడు శరీరాన్ని కింద కాలేస్తారు, తగలబెట్టేస్తారు. ఒంటరి జననం, ఏకాకి మరణం. ఏడుచుకుంటూ భూమి మీదకి వస్తాము, మళ్ళీ అందరిని ఏడిపించి వెళ్ళిపోతాము. కానీ శరీరం మీద తీపి ఉంటుంది కనుక ఈ ఆత్మకు ఏడుపు, భయాలు, టెన్షన్ ఉండదు. ఆత్మకు చావు లేదు, పుట్టుక లేదు, భయం లేదు, పేదరికం అంతకన్నా లేదు. అది ఏమైనా చేయగలదు, ఏదైనా సాధించగలదు. ఈ బట్టలు మాసిపోతే తీసి కింద పడేస్తామో అలానే మనం చనిపోయిన తర్వాత శరీరాన్ని వదిలి ఇంకో శరీరంలోకి, ఇంకో శరీరాన్ని దర్శిస్తుంది. కనుక ఒక్కసారి ఫోన్ చేసి క్లాస్లో జాయిన్ అవ్వండి. చాలా అద్భుతంగా మార్చేస్తా మిమ్మల్ని. ఆ పిరమిడ్లో ధ్యానం చేపిస్తాను, మనీ అట్రాక్షన్ క్లాస్ అద్భుతంగా నేర్పిస్తాను. ఈ వీడియో చూసి లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి వీడియో, ఇంత పవర్ఫుల్ వీడియో ఇస్తున్నాను. నేను త్వరలో నేనేంటో అద్భుతాలు చూపిస్తాను. కొత్త ప్రపంచం ఉంది. మీకు జాబ్ కావాలన్నా, శరీర పెళ్లి కావట్లేదని ఏ ఇబ్బందులు ఉన్నా నేను త్వరలో అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తున్నాను. కనుక మీరందరూ ఈ వీడియో చూసి క్లాస్కి రావాలని, అందుబాటులో ఉన్న హైదరాబాద్ దగ్గరలో అందుబాటులో ఉన్న అందరూ వచ్చేయచ్చు మిత్రమా. ఎలాంటి భయం లేదు, టెన్షన్ లేదు. అద్భుతమైన మనీ అట్రాక్షన్ మీకు విశ్వంతో కనెక్ట్ కాలేకపోతే నేను కనెక్ట్ చేస్తాను. మన మైండ్కి 10 రకాల జాయింట్లు ఉంటాయి, ఆ జాయింట్లు విప్పేస్తాను. ఆ తర్వాత మీకు కావాల్సిన డబ్బు, సంపద మీకు ఏమైనా అడ్డుపడుతున్నాయో వాటికి అన్ని తరిమి కొడతాను. తదాస్తు. మీ Vishwamani Balaji Gurudev. Thank you.